నమస్తే, welcome to Journalist T V news. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన శాఖ కొందరి ప్రయోజనాలకే గులాంగిరి చేస్తోంది. పైసల కోసం రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రైవేటు ఆసుపత్రులపై పర్యవేక్షణ చేయాల్సిన సదరు అధికారులు తమకేం పట్టనట్లుగా వ్యవహరించడం వెనుక మతలబు ఏంటి? ఎవరో ఒకరు ఫిర్యాదు చేస్తే తప్ప తనిఖీలు చేయలేని నిస్సహాయ స్థితిలో ఆ శాఖ అధికారులు ఎందుకు ఉన్నారు? ఖమ్మం జిల్లాలో అద్దె ప్రాతిపదికన గల్లీ గల్లీకి ఏర్పాటవుతున్న ఆసుపత్రుల అనుమతుల విషయంలో మీనా వేషాలు ఎందుకు? జిల్లా కేంద్రంలో నిబంధనలను కరెన్సీ కట్టలతో చుట్టేస్తున్న మెడికల్ మాఫియాపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
ప్రజలతో నిత్యం మమేకమయ్యే ప్రభుత్వ శాఖ ఏదైనా ఉందంటే అది వైద్య ఆరోగ్య శాఖ అని చెప్పవచ్చు. ఎందుకంటే వైద్య ఆరోగ్య శాఖ ప్రతి వ్యక్తికి అత్యవసరమైన వైద్య సేవలు అందించే శాఖ. నిరంతరం అప్రమత్తంగా ఉండాల్సిన ఆ శాఖలో ఉన్నతాధికారులు నిద్ర నటించేస్తున్నారు. నిజంగా వీళ్ళకు నట సార్వభౌమ, నటకిరీటి, ఇతరత్ర ఏ పేర్లు పెట్టినా కూడా నిజంగా ఖమ్మం జిల్లా దౌర్భాగ్యము లేదా దం ఖమ్మం జిల్లాలో కొందరు అధికారుల దందాలు తెలియదు కానీ పుట్టగొడుగుల్లా ఖమ్మం జిల్లాలో ఆసుపత్రులు పుట్టుకొచ్చేస్తున్నాయి. ఒక డిగ్రీ లేకున్నా డబ్బులు ఇస్తే చాలు, ఎక్విప్మెంట్ లేకున్నా డబ్బులు ఇస్తే చాలు. కేవలం కొంతమంది వ్యక్తులు, కొంతమంది రాజకీయ అండ చూసుకొని గల్లీకి ఒక హాస్పిటల్, ఉదయం ఒక హాస్పిటల్, సాయంత్రం ఒక హాస్పిటల్, బోర్డు మాత్రం మారుతాయి. కానీ ఖమ్మం జిల్లాలో అత్యంత ఈజీ వ్యాపారం ఏదైనా ఉందంటే మాత్రం కేవలం ఆసుపత్రుల నిర్వహణ అని చెప్పవచ్చు. ఎందుకంటే గత ఆరు నెలల నుంచి చూస్తే ఖమ్మం జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖ నిర్లక్ష్యం, పనితీరు నిజంగా దౌర్భాగ్యమైన పరిస్థితిలో కొనసాగుతుందని చెప్పవచ్చు. జిల్లా కేంద్రంలోనే అబార్షన్ల దందా కొనసాగినప్పుడు కేవలం నోటీసులు ఇచ్చి వదిలేశారు. ఈ విషయంలో ఎందుకు సంబంధిత వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోలేదంటే సమాధానం లేకుండా పోతుంది. దాంతోపాటుగా ఖమ్మం జిల్లాలోనే ఒక అరవై డెబ్బై మంది క్వాలిఫైడ్ డాక్టర్లు లేకుండా శంకర్ దాదా ఎంబీబీఎస్ ఉన్నారని చెప్పి సాక్షాత్తు అధికారులు గుర్తించిన వాళ్ళ మీద ఎందుకు క్రిమినల్ కేసులు బుక్ చేయటం లేదు? దాంతోపాటు ఖమ్మం జిల్లా కేంద్రంలో అధికారికంగా వంద ఆసుపత్రుల అనుమతులు ఉంటే అనధికారికంగా ఇంకొక అరవై డెబ్బై ఆసుపత్రులు యథేచ్ఛగా ప్రజల్ని పీల్చి పిప్పి చేసి దోచేసుకుంటున్నాయి. పట్టపగలే వైట్ కాలర్ మోసాలకు ధీటుగా ఖమ్మం జిల్లాలో మెడికల్ మాఫియా అనేది విచ్చలవిడిగా కొనసాగుతుంది. ఎందుకు ఆ విషయంలో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారంటే కొంతమంది అధికారుల ప్రోద్బలం, లోపాయకారి ఒప్పందాలు, లోపాయకారి పార్ట్నర్షిప్ల వల్లనే ఖమ్మం జిల్లాలో మెడికల్ మాఫియా రెచ్చిపోతుందనే ప్రచారం కూడా కొనసాగుతుంది. ఖమ్మం జిల్లాలో ఉన్న ఆసుపత్రుల్లో కేవలం పదిహేను నుంచి ఇరవై శాతం ఇరవై శాతం ఆసుపత్రులు మాత్రమే నిబంధనల ప్రకారం నడుస్తున్నాయి. మిగిలిన ఎనభై శాతం నిబంధనలను పూర్తిగా తోసిరాజంటూ ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా ప్రజల్ని దోచేసుకుంటున్నారు. అటు ల్యాబ్ ఫెసిలిటీ కావచ్చు, ఇటు మెడికల్ సంబంధించింది కావచ్చు, లేదా ఎక్విప్మెంట్ సంబంధించి కావచ్చు, క్వాలిఫైడ్ డాక్టర్ విషయం కావచ్చు. అట్లీస్ట్ ఒక ఆసుపత్రిలో వెళ్ళాలంటే కేవలం బందీల దొడ్డి ఎలా ఉంటుందో అలా ఉన్న ఆసుపత్రుల్లో కూడా అధికారులు ఎందుకు అనుమతిస్తున్నారు? మినిమం స్పెసిఫికే స్పెసిఫికేషన్స్ ఉన్న రూము, డాక్టర్ రూము, పేషెంట్స్ కూర్చునేది, ల్యాబు, మెడికల్ షాపు, ఇతరత ఏదైతే స్పెసిఫికేషన్స్ ఉన్నాయో నిబంధనల ప్రకారం ఎనభై శాతం హాస్పిటళ్ళు కేవలం డబ్బులను దోచుకునేందుకు తప్ప పట్టపగలే దోచుకునే దొంగలు లెక్క కొన్ని ఆసుపత్రుల నిర్వహణ అంత అధ్వానంగా ఉంది. ఇప్పుడు సీజన్ కాబట్టి రోగులతో కిటకిటలాడుతుంది. రోజు వంద నుంచి రెండు వందల మంది ఓపీ చూస్తున్న ఆసుపత్రుల నిర్వహణ కూడా చాలా అధ్వానంగా కొనసాగుతుంది. ఖమ్మం జిల్లా కేంద్రంలోనే ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంటే ఇక మిగిలిన మండలాల స్థాయి, మిగిలిన గ్రామీణ ప్రాంతాల్లో ఆసుపత్రుల నిర్వహణ ఎంత అధ్వానంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. పూర్తిగా మండల గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు మొత్తం ఉద్యోగులతో నిండి ఉన్న వైద్య ఆరోగ్య శాఖ ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తుంది? తాజాగా మర్లపాడులో పట్టుకున్న ఏదైతే ఒక క్వాలిఫైడ్ డాక్టర్ కాకుండా ఒక ఫార్మసిస్టు అసలు ఆసుపత్రిని నిర్వహించేస్తున్నాడు. అటువంటి దానికన్నా అధ్వానంగా ఖమ్మం జిల్లా కేంద్రంలో విచ్చలవిడి అబార్షన్లు, ఉదయం ఒక ఆసుపత్రి, సాయంత్రం ఒక ఆసుపత్రి, బోర్డు మాత్రం పేర్లు మారుతున్నాయి, యథేచ్ఛగా కొనసాగుతాయి. ఆయుర్వేదం అంటూ ఒకళ్ళు, హోమియో అల్లోపతి అని ఒకళ్ళు, రకరకాల పేర్లు పెట్టి భారీ కటౌట్లతోటి విస్తృతమైన ప్రచారం చేస్తున్న జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు ఎందుకు సమాచారం రావటం లేదు అంటే మామూలు మత్తులో జోగుతున్నారా, లేదా ప్రజల ప్రాణాలు ఎడిపోతే మాకేంటి, మా జేబులు నిండితే చాలని ఒక ఆలోచనతో ఉన్నారా? ఖమ్మం జిల్లా కేంద్రంలో జిల్లా స్థాయి అధికారులంతా ఉన్నా కూడా వైద్య ఆరోగ్య శాఖ నిర్లక్ష్యం అనేది కొట్టొచ్చినట్టు కనపడుతుంది. కేవలం ధనార్జనే ధ్యేయం. జనాలు ఎంతమంది చచ్చిపోయినా మాకు సంబంధం లేదు, కేవలం మా జేబులు నిండితే చాలు, కరెన్సీ కట్టలతోటి పూర్తిగా నిబంధనలు తోసిరాదంటూ ఆసుపత్రి నిర్వహణ చాలా అధ్వానంగా ఉంది. ఒకవేళ కనుక వైరా రోడ్డులో దురదృష్టవశాత్తు కనుక ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగితే మినిమం నూట యాభై నుంచి రెండు వందల మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఇప్పటికీ ఉంది. పేరుకి పెద్ద ఆసుపత్రులు అనుమతులు ఉన్నాయంటూ విస్తృతంగా ప్రచారం చేసుకుంటూ రోజు ఒక ఇరవై లక్షల నుంచి యాభై లక్షల రూపాయలు వ్యాపారం చేసే ఆసుపత్రులు కూడా నిర్వహణ లోపభూయిష్టంగా ఉంది. నిబంధనల ప్రకారం స్పెసిఫికేషన్స్ ఒకటి, దాంతోపాటుగా ఫైర్ సేఫ్టీకి సంబంధించి కావచ్చు, ఇతరత్ర అన్ని అంశాలు కూడా ఏది చూసినా ఇంతకుముందు అన్నట్టుగా ఎనభై శాతం హాస్పిటల్ నిబంధనలకు నీళ్లు వదిలేశాయి. కేవలం డబ్బులతోటి అధికారులు కొనేయటం, ఏదైతే పేషెంట్లను పీల్చి పిప్పి చేయటం, జేబులు నింపుకోవటం, ఆరు నెలలు సంవత్సరం కాగానే మళ్ళీ కొత్త హాస్పిటల్ కన్స్ట్రక్షన్ చేయటం, మళ్ళీ హాస్పిటల్లో అదే దందా కొనసాగుతుంది. కేవలం మెడికల్ మాఫియా హైదరాబాద్ తర్వాత అత్యంత వేగవంతంగా జరుగుతున్న ఏదైనా వ్యాపారం ఉంది అంటే ఓన్లీ మెడికల్ మాఫియా. ఒక ఐదు నుంచి పది లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే చాలు, ఒక ఏడాదిలో కోటీశ్వరులు కావచ్చు అనేది ఖమ్మం జిల్లాలో మెడికల్ మాఫియా చాలా సందర్భాలలో నిరూపించింది. కానీ ఇంత జరుగుతున్నా జిల్లా కలెక్టరు ఉన్నా, జిల్లా పోలీస్ అధికారులు ఉన్నా, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఇంతమంది ఉన్నా, ఏఎన్ఎం నుంచి మొదలుకొని డిఎండిహెచ్ఓ వరకు ఇంతమంది వ్యవస్థ ఉన్నా, గ్రామ గ్రామాన మెడికల్ సంబంధించిన వ్యవస్థలు ఉన్నా ఎందుకు ఈ అక్రమాలు జరుగుతున్నాయంటే కేవలం అవినీతితో కూడుకున్న వైద్య ఆరోగ్య శాఖ అసలు ఆ వైపు కన్నెత్తి చూడకుండా తమకు మామూలు వస్తే చాలు, ఎవరిటి పోతే మాకెందుకనే ఒక ధోరణి మెడికల్ మాఫియాని పెంచి పోషిస్తారని చెప్పవచ్చు. ఖమ్మం జిల్లాలో జరగని అరాచకం మెడికల్ మాఫియా లేదంటే ఒక్కసారి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు గుండె మీద చేసుకుని చెప్పాలి. ఎంత ఘోరమైన పరిస్థితి అంటే అవసరం ఉన్నా లేకున్నా టెస్టులు రాసి పేషెంట్లు పీల్చి పిప్పి చేస్తున్నారు. దాంతోపాటుగా అసలు హాస్పిటల్ నిర్వహణే అధ్వానంగా ఉంది. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండాల్సిన ఆసుపత్రులు కాస్త బందీల దొడ్డి కన్నా అధ్వానంగా తయారైన ఎందుకు సంబంధిత వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చర్యలు తీసుకోవడం లే. రోగాలు వచ్చాయని చెప్పి హాస్పిటల్కి వస్తే హాస్పిటల్లో వచ్చేటప్పుడు ఉన్న రోగాల కన్నా ఆసుపత్రి నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు మరికొన్ని రోగాలు అంటుకుంటున్నాయనే ఒక ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికైనా కలెక్టర్గా నూతనంగా బాధ్యతలు చేపట్టిన ముజమ్మిల్ ఖాను వైద్య ఆరోగ్య శాఖ మీద ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించి మెడికల్ మాఫియాని ఆదిలోనే తుంచే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే లక్షల రూపాయలు ఆసుపత్రిలో పెట్టినా జబ్బులు నయం కాక మళ్ళీ హైదరాబాద్ చుట్టూ తిరుగుతున్నారు తప్ప ఖమ్మం జిల్లా కేంద్రంలో ఒక అరవై నుంచి డెబ్బై ఆసుపత్రులు కేవలం ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోనే కొంతమంది డాక్టర్లు ఎంగేజ్ చేసుకోవటం, ఒక బోర్డు పెట్టడం, ఆకర్షణీయమైన బహుమతులు అంటూ గ్రామీణ స్థాయిలో ఉన్న కొంతమందిని తమ వైపు తిప్పుకోవటం, కమిషన్ల పేరుతోటి దందా కొనసాగిస్తూ సిక్స్టీ ఫార్టీ ఫిఫ్టీ ఫిఫ్టీ అంటూ వ్యాపార ధోరణితోటి వైద్య ఆరోగ్య శాఖ నిర్వహణ కొనసాగుతుందంటే నిజంగా అత్యంత దురదృష్టకరమైన అంశం అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి మనిషి బతికేది ఆరోగ్యంతో, ఆ ఆరోగ్యాన్ని అనారోగ్య పాలు చేసి వైద్య ఆరోగ్య శాఖ ఉంటే ఉండకపోతే అనే చర్చ కూడా ప్రజలు కొనసాగుతున్న నేపథ్యంలో ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రతి ఆసుపత్రిని తనిఖీ చేసి నిబంధనల ప్రకారం ఉన్నాయా లేవా, నిబంధనల ప్రకారం లేకపోతే ఏం చేయాలి, ఏ హాస్పిటల్ నేను చెప్పినట్టుగా ఇరవై శాతం హాస్పిటల్ తప్ప ఫైర్ సేఫ్టీ కానీ స్పెసిఫికేషన్స్ ఉన్న సిస్టమ్ కానీ ఇవేమీ లేకుండా కేవలం ఒక నాలుగు షట్టర్లు మూడు షట్టర్లు తీసుకొని రాత్రికి రాత్రి హాస్పిటల్ ఎస్టాబ్లిష్ కావడం, ఒక పది బెడ్లు టెన్ బెడెడ్ హాస్పిటల్ అంటాం, ఒక ఐసీయూ యూనిట్ అంటాం, బోర్డులు మాత్రం ఆకర్షణీయంగా ఉంటాం, పేర్లు ఆకర్షణీయంగా ఉంటాం, డబ్బులు కూడా అత్యంత విలువైన డబ్బులు అధికారులకు ఇవ్వడంతో అందరూ మూసుకొని కూర్చుంటున్నారు. ఈ విషయాలలో కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించి వైద్య ఆరోగ్య శాఖ మాఫియా, మెడికల్ మాఫియా విషయంలో సీరియస్గా తీసుకుంటేనే ప్రజలను కాపాడిన వారు అవుతారు. ఇతరత్ర అంశాలన్నీ ఆ ఒక వ్యక్తి ఆ ఒక కుటుంబం అనే కానీ మెడికల్ మాఫియా అనేది ప్రతి కుటుంబం ఆర్థికంగా బలైపోతున్నారు, ఆర్థికంగా వాళ్ళు బలపడుతున్నారు, ప్రజలు మాత్రం ఆర్థికంగా బలైపోతున్నారు, బలహీనపడుతున్నారు. అందువల్ల ఈ విషయంలో ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు సంబంధం లేకుండా ప్రతి హాస్పిటల్ క్షుణ్ణంగా తనిఖీ చేసి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న ప్రతి ఆసుపత్రిని సీజ్ చేసి ప్రజలకు ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని సృష్టించాలని Journalist Tv మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.